హలో అందరికీ, welcome to my channel Sudha vlogs. మొన్న ఒక రోజు కూరగాయల మొక్కలని ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదండి. మళ్ళీ కాయలు వచ్చిన తర్వాత ఒక వీడియో చేస్తానని ఆ రోజైతే వచ్చేసింది. కాయలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో కాయలు. యాక్చువల్లీ తెల్ల పూలు ఉన్న మొక్క నేను తెల్ల వంకాయలు కాస్తుంది అనుకున్నాను, కానీ రాంగ్ అయిందనమాట. తెల్ల పూలు పూసిన దానికేమో నల్ల వంకాయలు కాసినాయి, పర్పుల్ కలర్ ఉన్న దానికేమో తెల్ల వంకాయలు కాసినాయి. అది అలానే ఉంటుందేమో నాకు తెలియదుగా అలా అన్నాను. సో కాయలు అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్. బెండకాయలు వచ్చినాయి, వంకాయలు, నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు కూడా ఉన్నాయి. బీరకాయలు కూడా కాసినాయి, కొంచెం అవి ఇంకా కొంచెం ఎదగాలన్నమాట. చక్కగా ఫ్రెష్గా న్యాచురల్గా వచ్చిన కాయలు ఇవి, ఎంత బాగున్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూసారు కదా. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.